హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాము. మీ దేవి అంటే మంచి స్నాక్స్ చేసిందండి. ఇవేంటి అనుకుంటున్నారు? మనం పూల్ మకానా అంటాం కదా, అవి పిల్లలకి, ఈ షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిదండి. అవి తెచ్చుకొని షాపుల్లో, మామూలు కిరాణా షాపుల్లో అమ్ముతుంటారు. తీసుకొని ఇలాగా వేయించుకొని ఉప్పు కారం వేసి తింటే చాలా మంచి స్నాక్ ఐటమ్ అండి, చాలా బాగుంటాయి. ఈరోజు నేను చేశాను, ఎలా చేశానో చూపిస్తాను రండి. హాయ్ అండి, welcome to my channel. Me Vintha Devi aunty. Aunty ఈరోజు ఏం రెసిపీ చేస్తుందంటే పూల్ మకానా ఉంది కదండి, పూల్ మకానాతో స్నాక్స్. ఈ మకానా షుగర్ వాళ్ళకి కానీ పిల్లలకు కానీ చాలా హెల్తీ అండి, చాలా బాగుంటుంది. ఉప్పు ఉప్పంగా కారకారంగా. ఇప్పుడు కొంచెం కొంచెం వర్షం పడుతుంది కదా, అలా పడేటప్పుడు ఈ కనుక పిల్లలకి ఇస్తే పిల్లలకు కూడా మంచి హెల్తీ అండి. ఇది పూల్ మకానా మామూలు షాపుల్లో దొరుకుతున్నాయి, మనం అడిగితే ఇస్తారు. కొంచెం కాస్ట్ అయినా కానీ షుగర్ వాళ్ళకి, పిల్లలకి, చిన్న పిల్లలకి మరీ చాలా మంచిది. ఇంకా విడోళ్ళైనా తినొచ్చు. తెచ్చుకొని ఇలా చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటాయి. ఎలా చేస్తానో రెండు చూపిస్తాను. మకానాకి కొంచెం బాండలు పెట్టుకోవటం, గ్యాస్ వెలిగించేసి ఒక గంట ఆయిల్ వేసుకుందామండి. ఇలాగా బాగా ఏగాలండి. ఏగటం అంటే ఇదిగో మనం ఇలాగంటేనే ఇలా క్రిస్పీగా తెలుస్తుంటుంది. ఇలా కొంచెం కొంచెం వేసుకొని వేయించి ఇలా క్రిస్పీ అయ్యేంత వరకు ఇట్లాగా కలుపుతూ ఉండాలండి. మనం నోట్లో వేసుకున్నా కూడా సౌండ్ వస్తుంటుంది కరకరని, అప్పటి వరకు వేయించాలి. అన్నీ ఇలాగ వేగనీయండి. చూడండి, ఇట్లాగా క్రిస్పీగా వచ్చేటట్టు మనం అన్నీ వేయించుకొని ఇలాగా కొంచెం పోసే వేయించుకోండి. ఇప్పుడు తీసి పెడదాం మొత్తం. అన్నీ తీసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కనివ్వండి. బాగా కాగిన ఆయిల్లో కరివేపాకు వేద్దాము. కరివేపాకు వేసి గ్యాస్ ఆఫ్ చేయండి. గ్యాస్ ఆపేసి ఈ మకానా వేసేసుకున్నాము. ఆ వేడి చాలండి, బాండలు వేడి ఎక్కువ ఉంటుంది కదా, ఆ వేడి చాలు. కరివేపాకు వేసినాక ఇవి వేసినాక నెక్స్ట్ సాల్ట్ కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టు, కొంచెం కారం అండి లైట్గా వేసుకోండి. ఇంక ఇప్పుడు ఆ వేడి మీద ఇలా కలుపుతాయి, ఉప్పు కారం బాగా కలిసిపోద్ది, చాలా బాగుంటాయండి. గ్యాస్ ఆపేసి మాత్రమే చేయండి, మంట ఉంచితే కారానికి కొంచెం కారు వచ్చేస్తుంది, మాడిపోద్ది. ఈ వేడి చాలండి, మంచి కారకారంగా ఉప్పుగా ఉండే, ఉప్పు కొంచెం సాల్ట్ తక్కువ వేసుకోండి, ఎందుకంటే షుగర్ ఉన్న వాళ్ళు తినే వాళ్ళకి బీపీలు అవి ఉంటాయి కదా, అందుకని కొంచెం తక్కువే వేసుకోండి. పిల్లలకైతే అసలు మంచి స్నాక్స్ అండి, బాగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. వీడియోలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అయిపోయిందండి మన స్నాక్ ఐటమ్, చాలా బాగున్నాయి చూడండి, సూపర్ టేస్ట్ అండి. హాయ్ అండి, ఈరోజు మీ దేవి అంటే మంచి స్నాక్ ఐటమ్ చేసింది. ఇవి పూల్ మకానా అంటాం కదా, చూడండి. పూల్ మకానా మామూలు కిరాణా షాపుల్లో అమ్ముతుంటారు. షుగర్ వాళ్ళకి కానీ చిన్నపిల్లలు కానీ తింటే చాలా హెల్తీ అండి ఇవి. మీరు కూడా ఒకసారి తెచ్చుకొని ట్రై చేయండి. ఇలాగా మామూలు బాండట్లో కొంచెం ఆయిల్ వేసి ఇంకా బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోండి సిమ్లో పెట్టి. వేయించినాక ఉప్పు కారం సాల్టు కొంచెం కారం కొంచెం కరివేపాకు వేసి కలిపి బాగా వేయించండి. వేగినాక ఇలా తీసి పెట్టుకొని డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనం పిల్లలకి అప్పుడప్పుడు పెట్టచ్చు, వీళ్ళు షుగర్ ఉన్నోళ్ళు తినచ్చు, చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మంచి సూపర్ స్నాక్, హెల్తీ ఐటమ్. మీరు కూడా తిని చూసి ఎలా ఉందో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.